రాముల వారి జీవితం మనందరికీ ఆదర్శం. తాజాగా విజయనగరంలో రామబాణం ఆకారంలో ఉన్న రాముడి గుడి ఇప్పుడు ఉత్తరాంధ్రలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. 15 ఎకరాల్లో నిర్మించిన ఆలయం భక్తులను ఆకర్షిస్తుంది. విజయనగరం నుండి కోరుకొండకు వెళ్లే దారిలో విజయనగరం రైల్వే స్టేషన్కు 9 కిలోమీటర్ల దూరంలో ఎంసీఎస్ ట్రస్ట్ ఈ దేవాలయాన్ని నిర్మించింది. ట్రస్ట్ స్థాపికులు నారాయణ నరసింహమూర్తి గారి కోరిక మేరకు వారి కుమారులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఒకవైపు శ్రీరాముని ఆలయం, మరోవైపు విష్ణుమూర్తి ఆలయం దర్శనమిస్తాయి. ఈ రెండింటిని కలుపుతూ మధ్యలో ఒక కారిడార్ ఉంటుంది. రామాయణం మనకు కళ్ళకు కట్టేలాగా ఈ కారిడార్ను నిర్మించారు. ఆలయ ఆకారం టాప్ వ్యూ నుండి చూస్తే రామబాణం ఆకారంలో ఉండటం అనేది ఇక్కడ విశేషం. ఆలయంలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల జననం నుంచి శ్రీరాముని పట్టాభిషేకం వరకు 72 ఘట్టాలుగా విభజించి 72 విగ్రహాలను స్థాపించారు. 60 అడుగుల ఎత్తులో మనకి ఆంజనేయ స్వామి కూడా దర్శనమిస్తారు. స్వామివారి మీద వేసే లేజర్ షో హైలైట్ అని చెప్పొచ్చు. అమ్మవారి విగ్రహాలు, ఎటు చూసిన వాటర్ ఫౌంటైన్స్, ఇలా ఆలయాన్ని చాలా సుందరంగా తీర్చిదిద్దారు. ఈ ఆలయ ఆర్కిటెక్చర్ ద్వారా ఈ జనరేషన్ వాళ్ళకి రామాయణం కళ్ళ కట్టినట్టు కనిపిస్తుందని భక్తులు చెప్తున్నారు. వరల్డ్ క్లాస్ ఆర్కిటెక్చర్ను చూడాలనుకున్న వారు ఈ గుడికి తప్పకుండా వెళ్ళండి. ఇక దేశం మొత్తం మీద ఒకటే నినాదం, జయ శ్రీరామ్. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కంటెంట్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.